హాయ్, హలో, నమస్తే, welcome to నేటి రైతు. నా పేరు జిట్టా రోహిత్. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం కృష్ణానగర్ గ్రామంలో ఉన్నటువంటి రైతు సుబ్బారావు గారి యొక్క వ్యవసాయ క్షేత్రానికి అయితే వచ్చినాము. ఆయన గత కొద్ది కాలం నుంచి పందిరి సాగులో కూరగాయలు అయితే సాగు చేస్తున్నారు. మంచి దిగుబడులు తీసుకుంటున్నారు, మంచి ఆదాయం కూడా వస్తుందని ఆయన చెప్తున్నారు. మరి ఇప్పుడైతే దొండ సాగు చేపడుతున్నారు. మరి దీంట్లో కూడా మంచి దిగుబడులు ఆదాయం కూడా వచ్చిందని ఆయన చెప్తున్నారు. మరి ఎట్లా వచ్చినాయి ఏందనేది ఆయన అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి సుబ్బారావు గారు, మీరు వ్యవసాయం అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు? దాంట్లో ఈ కూరగాయల సాగు అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఈ నలభై సంవత్సరాల నుంచి కూరగాయలు వ్యవసాయం రెండు చేస్తూనే ఉన్నాను.
అంటే వ్యవసాయం మొదలుపెట్టినప్పటి నుంచే మీరు కూరగాయల సాగు చేస్తున్నారు.
అంటే కూరగాయలు నేను ఎక్కువ వ్యవసాయంలో కూరగాయ వైపే మొగ్గు చూపించాను.
ఓకే, అంటే మొదటి నుంచి పందిరి సాగు చేస్తున్నారా? ఈ మధ్యలో ఏమన్నా?
లేదు, ఒక ఆరు ఏడు సంవత్సరాలు అయింది పందిరేసి.
ఆరేడు సంవత్సరాలు అవుతుంది. అందులో ఫస్ట్ ఏ పంట వేశారు? పందిరి సొర వేశారు.
ఫస్ట్ సొర వేసాం. సొరకాయ రెండు సంవత్సరాలు వరుసనే సొర వేసాం. మూడో సంవత్సరం కూడా అయిపోతే వైరస్లు అవి వస్తాయి, వేసిన దాంట్లో వేయొద్దంటే మళ్ళీ దొండకు వచ్చాం.
ఓకే, ఈ దొండ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
రాజమండ్రి నుంచి నర్సరీలో కొనుగోలు చేసాం.
ఓకే, మొత్తం ఎన్ని ఎకరాల్లో పెట్టారు?
ఒక ఎకరంలో పెట్టాను.
ఒక ఎకరంలో పెట్టారు. ఎన్ని మొక్కలు తీసుకొచ్చారు?
ఎకరం ఎకరం ఇక పన్నెండు వందలు తెచ్చాము. వర్షాకాలం ఆగస్టులో కదా, కొద్దిపోతే మళ్ళీ ఒక రెండు వందలు తెప్పించాం. మొత్తం పద్నాలుగు వందలు తెప్పించాం.
అవునా? ఇప్పుడు ఒక మొక్క ఖరీదు మీకు ట్రాన్స్పోర్ట్తో ఎంత పడింది?
ఇక్కడ ట్రాన్స్పోర్ట్ పద్దెనిమిది రూపాయలు ఇచ్చాడు.
మొక్కలకు మొత్తం ఎంత ఖర్చు వచ్చిందండి?
ఒక్కొక్క మొక్క పద్దెనిమిది రూపాయలు, ఇరవై ఐదు వేలు చిల్లర, పద్నాలుగు వందల మొక్క కదా, ఇరవై ఐదు వేలు చిల్లర అయింది.
ఓకే, మీరు తీసుకొచ్చిన రకం ఏంటి?
గుజరాత్
గుజరాత్ అనే రకం తీసుకొచ్చారు. అంటే మిగతా వేరే ఏమైనా రకాలు ఉంటాయి దీంట్లో?
గుజరాత్ ఉంటుంది, బెంగాల్ ఉంటుంది, మళ్ళా మామూలు పాత నాటు నాటుకాయ ఉంది కదా సన్నాలు, ఆ సన్నాలు ఉంటాయి.
ఇప్పుడు వాటిని గుర్తుపట్టడం ఎలా మరి?
గుజరాత్ సన్నాల మామూలు నాటు రకం సన్నగా ఉంటుంది, అది తక్కువ ఈల్డింగ్ వస్తుంది. బెంగాల్కేమో కాయ మీద సారు వస్తుంది తెల్లటి.
ఓకే
ఈ గుజరాత్ ఏమో సారు ఉండదు, సాఫ్గా పొడుగ్గా వస్తుంది.
ఓకే, మీరు ఇదే రకాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి?
ఏంటంటే ఇది ఆ సారు ఉంటేనేమో ఏదో ఈ పట్టేస్తున్నారు అని, సన్నాలు సన్నాలు తెస్తేనేమో ఈల్డింగ్ తక్కువ వస్తుంది. అందుకని దీన్ని రిలయన్స్ వాళ్ళు కూడా ఆ సారు ఉంటే తీసుకోరు.
ఈ మొక్కల్ని ఏ విధంగా నాటారు సార్?
ఇది పద్నాలుగు అడుగులు ఉంది రాయికి రాయికి మధ్యలో మధ్యలో వేస్తే పందిరి కొంగుతుందని రాయి రాయి వరుసలో వెళ్ళాము. రాయికి అటు ఐదు అడుగులకి ఇటు ఐదు అడుగులకి ఒక సాలు, పొడవులో కూడా ప్రతి ఐదు అడుగులకు ఒక మొక్క పెట్టుకుంటూ వచ్చాం. అప్పుడు మధ్యలో తొమ్మిది అడుగులు గ్యాప్ వచ్చింది.
పాదుకి పాదుకి
పాదుకి లైన్కు లైన్కి తొమ్మిది అడుగులు గ్యాప్ వచ్చింది.
అంటే ఒక రాయిని వరుసగా చేసుకొని ఒక పాదు చేసుకున్నారు.
పాదు చేసుకొని వెళ్ళాం.
ఆ పాదుకి ఎటు చూసినా ఐదు అడుగులకు వచ్చే విధంగా మొక్కలు పెట్టుకున్నారు.
ఐదు అడుగులకు ఒక మొక్క కాడికి పెట్టుకుంటూ వచ్చాం.
ఆ పాదుకి ఈ పాదుకి తొమ్మిది అడుగుల గ్యాప్ తీసుకున్నారు.
తొమ్మిది అడుగులు గ్యాప్ ఇచ్చింది, గ్యాప్ ఆల్రెడీ వచ్చేసింది కదా.
ఇంతకుముందు ఏ విధంగా నాటారు?
ఈమె ఇంతకుముందు మధ్యలో నాటితే పందిరి కింద కావటం, బాగా ఇది అవ్వటం, కోయటానికి మనిషి నడవటానికి ఇబ్బంది ఉందని పందిని సపో సపో పందిరిని పందిరికి ఉన్న రాయిని సపోర్ట్ పట్టుకొని వేసినాక ఇప్పుడు పందిరి ఎత్తుగా కనపడుతుంది.
ఓకే.
మనం తిరగటానికి మందులు కొట్టుకోవటానికి కరెక్ట్గా సరిపోయింది.
ఓకే. అంటే ఆ పద్ధతిలో వేసినప్పుడు దిగుబడి ఏమన్నా ప్రాబ్లం వచ్చింది?
దిగుబడిలో కాదు, మనకు పనిలో దిగుబడి మనం చేసిన పద్ధతిలో వస్తుంది.
ఓకే.
పని పని అయ్యేది కాదు, ఏది ఎత్తు తక్కువ ఉండి ఇబ్బంది అయ్యేది కాయలు కోయటానికి, స్ప్రేయింగ్కి. అందువలన అటు చేసాం.
కొంత గాలి వెలుతురు కూడా కరెక్ట్గా అందకపోయేది.
గాలి వెలుతురు కూడా ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది. సో ఇప్పుడు నడవడానికి కానీ ఇంకేదైనా వ్యవసాయ పనులు చేసుకోవడానికి కూడా అనువుగా ఉంది.
నడవటానికి చేసుకోవటానికి మందులు అనువుగా ఉంది.
ఇప్పుడు మొదలైంది.
నాటిన రెండు నెలలకండి, అరవై రోజులు మొదలైంది.
నాటిన రెండు నెలలకి అరవై రోజులకు మొదలైంది. ఇప్పుడు దాదాపు పదహారు నెలల వయసు కావస్తుంది ఈ మొక్కలు పెట్టి.
అవును,
ఇప్పటివరకు ఎన్ని కోతలు తీసుకున్నారు? ఒక కోతకి ఎంత దిగుబడి వచ్చింది?
నెలకు రెండు కోతలు యావరేజ్గా వచ్చి ఉంటుంది. కోసినప్పుడల్లా పది నుంచి పదిహేను క్వింటాలు దిగింది.
నెలకు రెండు అంటే సరాసరిన రెండు రెండే తెంపుతారా ఇంకా?
ఎప్పుడైనా ఒక్కోసారి వాతావరణం బాగుంటే మూడు క్వింటాలు కూడా, మూడు సార్లు కూడా కోస్తాం.
ఓకే. ఇప్పటివరకు మొత్తంగా ఈ పదహారు నెలల్లో ఎన్ని కోతలు తెంపారు?
దామాషా మీద నాలుగు వందలు క్వింటాలు వచ్చి ఉంటుంది.
నాలుగు వందల క్వింటాలు వచ్చి ఉంటుంది, అంటే నలభై టన్నులు వచ్చి ఉంటుంది.
వచ్చి ఉంటుంది, వచ్చింది.
ఓకే. మీరు మార్కెటింగ్ ఎక్కడ చేస్తున్నారు?
మార్కెట్ రిలయన్స్ సీసీకి వేస్తాం, నిజామాబాద్ వేస్తాం, ఈ రెండే.
ఓకే. రేట్ ఏ ఏ రకంగా పోతుంది మరి ధర?
ఇరవై రూపాయలు యావరేజ్ వేసుకోవచ్చు. ఒక రోజు ముప్పై ఉండొచ్చు, ఒక రోజు పదిహేను ఉంది.
ఓకే.
ఇవాళ పదిహేను అమ్మింది, ఒక రోజు ముప్పై అమ్మింది. ఏదైనా యా దామాషా మీద యావరేజ్గా ఇరవై రూపాయలు కేజీ కాడికి అమ్మాం.
సరాసరిన ఒక ఇరవై రూపాయలు వచ్చింది. అంటే ఈ నాలుగు వందల క్వింటాలకు దాదాపుగా సరాసరిన ఇరవై రూపాయలు అంటే ఇప్పటివరకు ఈ పంట మీద పదహారు నెలల్లో ఎనిమిది లక్షల రూపాయల వరకు వచ్చి ఉండొచ్చు.
ఎనిమిది అంటే కొన్ని ఖర్చులు ఉంటాయి కదండి. కమిషన్ టెన్ పర్సెంట్ కమిషనే ఉంటుంది, ఓ టెన్ పర్సెంట్ ఇతర ఇతర ఖర్చులు ఉంటాయి, ట్వంటీ పర్సెంట్ పోతాయి.
సో ఈ మొత్తంగా
ఏది మన పెట్టుబడి కాక ఏది కోసినాక ఖర్చు ట్వంటీ పర్సెంట్ ఖర్చు ఉంటుంది.
ఓకే. మార్కెటింగ్ ఎక్కడ చేస్తున్నారు సార్?
రిలయన్స్కి వేస్తాం, లోకల్ నిజామాబాద్ మార్కెట్కి వేస్తాం.
ఎస్ సారా. ధర ఏ రకంగా పోతుంది మరి?
ధర కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఇరవై రూపాయలు యావరేజ్ అనుకోవచ్చు.
ఇప్పటి వరకు పదహారు నెలలు అవుతుంది, దాదాపు నలభై కోతలు తీసుకున్నామని చెప్తున్నారు. ఇంకా దీని నుంచి ఇంకా పంట వచ్చే అవకాశం ఉందా?
అవకాశం ఉంది. రేపు ఏప్రిల్ మేలో ఒకసారి ప్రూనింగ్ చేయగలగాలి. పోసి అంత కంప తీసేసి మళ్ళీ మొదల కాడి నుంచి పెంచుకోగలిగితే మళ్ళీ ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఉండొచ్చు, వచ్చే అవకాశం ఉంది.
ఇంకో సంవత్సరం కూడా వచ్చే అవకాశం ఉంది. ఓకే. మొక్కలు పెట్టిన కాడ నుండి ఇప్పటి వరకు మీకు ఎంత ఖర్చు వచ్చింది, ఆదాయం ఎంత వచ్చింది సార్?
ఇప్పుడు ఒక ఏడెనిమిది లక్షలకు అమ్మాము, సగం ఖర్చులు పోతాయండి.
ఓకే. ఓకే.
సగం మిగులుతాయి.
ఓకే.
ఇది
అంటే దాదాపు ఒక నాలుగు లక్షల వరకు మిగిలొచ్చు.
మిగలచ్చు.
ఓకే. సమస్యలు దీంట్లో ఏమున్నాయి ముఖ్యంగా?
చీడపీడలు ఒకటిలో నల్ల తామర పోటల
నల్ల తామర బాగా సమస్యగా ఉంది.
బాగా సమస్యగా ఉంది ఈ మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి.
ఓకే.
అంతకుముందు బాగా వర్షాలు పడినప్పుడు బూడి తెగులు ఒకటి వస్తుంది.
ఓకే.
మంచు ఎక్కువైనప్పుడు బూడి తెగులు, అది కంట్రోల్ అవ అవుతుంది కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది, కంట్రోల్ అవుతుంది.
ఓకే. ఉమ్.
కానీ ఈ నల్ల తామర ఎంత ఖర్చు పెట్టినా కాటల ఒక కాయకు ఒక పక్కన తెల్లగా బా బర్రొస్తుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు మార్కెట్లో దానికి విలువ లేదు.
ఓకే.
మంచి మంచి ముప్పై రూపాయలు అమ్మితే పదిహేను రూపాయలు కూడా అమ్మట్లే.
ఓకే. ఓకే. సో ఇవి కాకుండా ఇంకేమైనా సమస్యలు?
ఇంకే సమస్య పచ్చ పురుగు ఉంది, అది మామూలు చాలా మందులు ఉండే పోతుంది.
ఓకే.
ఇది ఇదే నల్ల తామరదే సమస్య.
ఓకే. Thank you sir, చాలా చక్కటి వివరాలు అయితే అందించారు మన రైతు సోదరులందరికీ కూడా. Thank you so much.
Okay sir.
So చూశారు కదా, రైతు సుబ్బారావు గారు అయితే తన ఎకరం పందిరి సాగులో అయితే దొండ సాగు చేపట్టారు. ఇప్పటి వరకు దాదాపు ఒక నాలుగు వందల క్వింటాల వరకు దిగుబడి వచ్చింది. మార్కెట్ ప్రైస్ చూసుకుంటే కిలోకి ఇరవై రూపాయల చొప్పున అమ్ముకుంటున్నారు. దాదాపు ఎనిమిది లక్షల రూపాయల వరకు అయితే వచ్చింది. దాంట్లో సగం వరకు ఖర్చులే పోయినాయి. ఒక నాలుగు లక్షల రూపాయల వరకు అయితే మిగిలే అవకాశం ఉందని ఆయన చెప్తున్నారు.